అరేబియా సముద్రంలో ముప్పై ఆరు గంటల వ్యవధిలో ఇండియన్ నేవీ మరోసారి డేరింగ్ అండ్ డాషింగ్ ఆపరేషన్ చేపట్టింది. సోమాలియా సముద్రపు దొంగల చెర నుంచి పంతొమ్మిది మంది పాకిస్తానీ నావికుల్ని రక్షించింది. యుద్ధ నౌక ఐఎన్ఎస్ సుమిత్రాను రంగంలోకి దింపి సముద్రపు దొంగలను తరిమికొట్టింది. సోమవారం సోమాలియా తీరంలో ఇరాన్ జెండాతో ఉన్న అల్ నయీమీ షిప్పింగ్ నౌకను సాయుధ సముద్రపు దొంగలు చుట్టుముట్టారు. పంతొమ్మిది మంది పాకిస్తానీ నావికుల్ని బంధించారు. ఈ సమాచారం అందుకున్న భారత యుద్ధ నౌక ఓడను అడ్డగించి బందీలను విడిపించింది. అంతకు ముందు కూడా భారత్ ఇదే తరహా ఆపరేషన్ చేపట్టింది. శనివారం రాత్రి అరేబియా సముద్రంలో ఇరాన్ చేపల బోటు ఇమాన్ను సోమాలియా దొంగలు అపహరించారు. రక్షించమంటూ ఈ బోటు నుంచి ఆదివారం భారత నౌకాదళానికి అత్యవసర సందేశం అందింది. I N S Sumitra advanced light helicopter Dhruv రంగంలోకి దిగి పదిహేడు మంది మత్స్యకారులను రక్షించాయి. అసలు ఎందుకు ఎర్ర సముద్రంలో నౌకలపై ఇటీవల తరచు సముద్రపు దొంగలు దాడి చేస్తున్నారు? ఇజ్రాయెల్ గాజాల మధ్య జరుగుతున్న యుద్ధానికి రెడ్ సీలో జరుగుతున్న ఈ అరాచకాలకి సంబంధం ఉందా? అసలు ఎర్ర సముద్రంలో జరుగుతున్న పరిణామాలపై యావత్ ప్రపంచం ఎందుకు అంత కంగారు పడుతోంది? హుతీ రెబల్స్ వాణిజ్య నౌకలపై చేస్తున్న దాడులు అంత ప్రమాదకరమైనవా? ఈ ప్రశ్నలకు ఇప్పుడు మనం సమాధానం చూసే ప్రయత్నం చేద్దాం. గాజాలో ఇజ్రాయెల్ మిలిటరీ దళాలు జరుపుతున్న దాడులకు వ్యతిరేకంగా హుతీ రెబల్స్ ఎర్ర సముద్రం గుండా ప్రయాణిస్తున్న వాణిజ్య నౌకల్ని లక్ష్యంగా చేసుకుంటున్నారు. ఇది క్రిస్టల్ క్లియర్. అయితే ఎర్ర సముద్రంలో నౌకలపై దాడులకు దిగుతున్న హుతీ రెబల్స్పై అమెరికా, బ్రిటన్ దళాలు సంయుక్తంగా ఎదురుదాడులు చేస్తున్నాయి. టెహరాన్తో ఉన్న సంబంధాలను దృష్టిలో పెట్టుకుని ఇండియన్ నేవీ వారితో కలవలేదు. కానీ భారతీయ నౌకా వాణిజ్యానికి విఘాతం కలిగే చర్యలను సమర్థవంతంగా అడ్డుకునే ప్రయత్నం చేస్తోంది. అందుకు ఇటీవల జరిగిన ఘటనలే ఉదాహరణ. అదే సమయంలో ఆపదలో ఉన్న ఎవరినైనా కాపాడటంలో ముందుంటుంది ఇండియన్ నేవీ. అందుకు తాజాగా పాకిస్తానీలను కాపాడటమే ఓ బెస్ట్ ఎగ్జాంపుల్. ఇక Red Sea విషయానికి వస్తే ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న నౌకా రవాణాలో సుమారు పద్నాలుగు శాతం ఈ సముద్రం ద్వారానే జరుగుతోంది.
అంతేకాదు, ప్రపంచంలో ముప్పై శాతం కంటైనర్ ట్రాఫిక్ కూడా ఈ సముద్రంలోనే ఉంటుంది. రోజుకు ఐదు పాయింట్ ఐదు మిలియన్ బ్యారెళ్ల క్రూడ్ ఆయిల్ ఈ సముద్రం ద్వారా యావత్ ప్రపంచం రవాణా జరుగుతుంది. అందుకే ప్రపంచ వాణిజ్యానికి Red Sea అంత కీలకం. ఇదే కారణంతో హుతీ రెబల్స్ కూడా ఈ రెడ్ సీని టార్గెట్ చేశారు. ఒకవేళ అక్కడ ఇదే పరిస్థితులు మరికొంతకాలం కొనసాగితే ప్రపంచ వాణిజ్యమంతా చిక్కుల్లో పడుతుందనడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. నిన్న మొన్నటి వరకు రోజుకు సుమారు నాలుగు వందల నౌకలు ఈ సముద్ర మార్గంలో ప్రయాణించేవి. కానీ ఇప్పుడు హుతీ రెబల్స్ దాడులతో ఈ రూట్ కాదని వేరే మార్గంలో వెళ్తున్నాయి. ఫలితంగా ఖర్చు భారీగా పెరుగుతోంది. చివరికి ఆ భారం సామాన్యులపైనే పడుతోంది. సరే, ఇక మన సంగతి ఏంటి? రెడ్ సీలో దాడుల్ని మనం ఎందుకంత సీరియస్గా తీసుకుంటున్నాం? ఎస్, దీనికి కారణం లేకపోలేదు. యూరోప్, అమెరికాలోని తూర్పు తీరం, అలాగే మిడిల్ ఈస్ట్, ఆఫ్రికన్ దేశాల నుంచి రవాణాకు ఈ సముద్ర మార్గం మనకు అత్యంత కీలకం. ఆసియా నుంచి మేడ్ ఇన్ చైనా వస్తువులు యూరోప్ దేశాలకు వెళ్లాలన్నా, యూరోప్ నుంచి మేడ్ ఇన్ నెదర్లాండ్స్ ఉత్పత్తులు భారత్కు చేరాలన్నా, అలాగే సౌదీ అరేబియా మరికొన్ని అరబ్ దేశాల నుంచి చమురు, సహజవాయు దిగుమతులు చేసుకోవాలన్నా అనువైన మార్గం ఈ ఎర్ర సముద్రం. ఎర్ర సముద్రాన్ని ఆనుకుని ఉన్న దేశాల్లో ఐదు రకాల కీలక ఖనిజ వనరులు ఉన్నాయి. ఇందులో అత్యంత ప్రధానమైనవి చమురు, సహజవాయువు. అందుకే ఇక్కడ ఏ చిన్న అలజడి తలెత్తినా దాని ప్రభావం ప్రపంచవ్యాప్తంగా చమురు ధరలపై పడుతుంది. చమురును అత్యధికంగా దిగుమతి చేసుకునే దేశాల్లో మనం కూడా ఉన్నాం కనుక ఖచ్చితంగా రెడ్ సీలో సంక్షోభం తలెత్తినప్పుడల్లా ఆ ప్రభావం మనపై పడుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం, రెడ్ సీలో నెలకొన్న తాజా పరిస్థితుల కారణంగా ఈ ఏడాది మన ఎగుమతులు సుమారు ఆరు పాయింట్ ఏడు శాతం మేర తగ్గే అవకాశం ఉందన్నది నిపుణుల మాట. అంటే అక్షరాల ముప్పై బిలియన్ డాలర్ల నష్టం. అది మన రూపాయల్లో చెప్పుకుంటే సుమారు రెండున్నర లక్షల కోట్లు. అందుకే తాజా దాడుల్ని భారత ప్రభుత్వం అంత సీరియస్గా తీసుకుంది. సూయజ్ కెనాల్, రెడ్ సీల ద్వారా యూరోప్కి ప్రయాణం వల్ల సుమారు ఏడు వేల కిలోమీటర్ల దూరం తగ్గుతుంది మనకి. అందుకే మన సరుకు రవాణా అంతా ఈ సముద్ర మార్గంలోనే ఎక్కువగా జరుగుతుంది. అయితే తాజాగా రెడ్ సీలో నెలకొన్న పరిస్థితుల వల్ల డిసెంబర్ రెండో వారంతో పోల్చితే జనవరి మూడో వారానికి సూయజ్ కెనాల్ ద్వారా రవాణా నలభై నాలుగు శాతం పడిపోయింది.
అందుకే ఇప్పుడు Red Sea విషయంలో భారత్ అంత సీరియస్గా ఉంది. హుతీ దళాల దాడుల్ని ఎప్పటికప్పుడు తిప్పికొట్టే ప్రయత్నం చేస్తోంది. ఇప్పటి వరకు అరేబియా సముద్రంలోకి పది నుంచి పన్నెండు యుద్ధ నౌకల్ని రంగంలోకి దించింది Indian Navy. ఇండియా కార్గో నౌకల్ని పైరేట్స్ నుంచి కాపాడటమే ఈ నౌకల లక్ష్యం. అయితే అదే సమయంలో ఆపదలో ఎవరున్నా వెంటనే రియాక్ట్ అవుతోంది మన Indian Navy. అందుకు తాజాగా పాకిస్తానీలను రక్షించడమే నిదర్శనం. గడిచిన వారం పది రోజుల్లో ఇలాంటి ఘటనలు సుమారు మూడు నాలుగు జరిగాయి. అందులో ఐఎన్ఎస్ విశాఖపట్నం కీలక పాత్ర పోషించింది. ప్రస్తుతం రెడ్ సీలో Indian Navy ఆపరేషన్ సంకల్ప పేరుతో సముద్రపు దొంగలపై విరుచుకుపడుతోంది. డ్రోన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఈ దాడులకు వినియోగిస్తోంది. ఇప్పటికే రెడ్ సీలో తాజా పరిస్థితుల వల్ల ఆ మార్గంలో ప్రయాణించే అంతర్జాతీయ కార్గో నౌకల సంఖ్య భారీగా తగ్గిపోయింది. సరుకు రవాణాకు ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకుంటున్నాయి America, Europe, China, India, Middle East సహా ఇతర దేశాలు. ప్రస్తుతం క్యాప్ రూట్ మాత్రమే అందుకు ప్రత్యామ్నాయం. అయితే ఇండియా లాంటి దేశాలు యూరోపియన్ దేశాలకు సరుకు రవాణా చేయాలంటే ఆఫ్రికా ఖండం చుట్టూ తిరిగి వెళ్ళాలి. ఉదాహరణకు న్యూయార్క్ నుంచి ముంబై మధ్య దూరం వయా సూయజ్ కెనాల్ ద్వారా సుమారు ఏడు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది నాటికల్ మైళ్ళు, అంటే దాదాపు పదమూడు వేల ఏడు వందల యాభై ఆరు కిలోమీటర్లు. అదే క్యాప్ రూట్ ద్వారా, అంటే సూయజ్ కెనాల్ కాకుండా ఇప్పుడు కొత్తగా ప్రత్యామ్నాయంగా చూసుకుంటున్నటువంటి క్యాప్ రూట్ ద్వారా అయితే న్యూయార్క్ నుంచి ముంబైకి తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఆరు నాటికల్ మైల్స్, అంటే క్యాప్ రూట్ మార్గంలో అదనంగా సుమారు రెండు వేల నాటికల్ మైల్స్ దూరం ప్రయాణించాల్సి ఉంటుంది. ఫలితంగా సరుకు రవాణా ఆలస్యం కావటం మాత్రమే కాదు, ఖర్చు కూడా తడిసి మోపిడవుతుంది. అందుకే Red Sea విషయంలో ఇప్పుడు యావత్ ప్రపంచం అంతగా ఆందోళన చెందుతోంది.